జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మనం 2024 సంవత్సరంలో మేషరాశి కలిగినటువంటి వారికి ఈ సంవత్సర కాలం కొన్ని ఫలితాలను మనం పరిశీలించినట్టయితే ఇందులో కాస్త మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి ఒక మూడు అంశాలు ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎటువంటి ఫలిత ప్రభావాలను చూపిస్తాయి, ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమికుల ఫలితం ఏ విధంగా ఉంటుంది, దూరమైనటువంటి వారు కలుస్తారా లేదా, భవిష్యత్తులో ఉద్యోగానికి సంబంధించినటువంటి కొన్ని ప్రణాళికలు ఈ సంవత్సర కాలము ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి ఈ మూడు అంశాల గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదాలకు సంబంధించిన వారు, భరణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రము 1వ పాదానికి సంబంధించినటువంటి ఈ మేషరాశి కలిగినటువంటి వారు ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14 భాగాలు, రాజ్యపూజ్యం 4 భాగాలు, అవమానం 3 భాగాలు. వీటిలో ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఏదైతే ప్రేమకు సంబంధించినటువంటి యువత యువకులలో ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రేమికులలో మాత్రము ఈ సంవత్సర కాలము గత కొంతకాలంగా ప్రేమించినటువంటి ప్రేమ మాకు ఫలిస్తుందా లేదా, గతంలో ప్రేమకు సంబంధించిన కొన్ని విభేదాల వలన దూరం అవ్వటము, ప్రేమలో కొన్ని ఇబ్బందులు వ్యతిరేకతలు ఏర్పడటము, కొంత మధ్య వాళ్ళ వలన స్నేహితుల వలన దూరమైనటువంటి అంటే ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు ఎవరైతే ప్రేమికుల్లో ఉన్నారో, అలాగే ప్రేమించుకున్నటువంటి స్త్రీ పురుషులలో కూడా తమ ప్రేమ పెద్దవారి వరకు తీసుకెళ్ళి పెళ్లి వరకు తీసుకెళ్ళి తమ ప్రేమను విజయంగా నిలబెట్టుకుంటామా లేదా అనుకునేటటువంటి ఈ కారణాలు ఈ సంవత్సర కాలంలో మనం పరిశీలించినట్టయితే ప్రేమలో ఈ సంవత్సర కాలం చాలా చక్కటి మంచి శుభసూచకమైనటువంటి ఫలితాలు రావటము, ప్రేమికుల మధ్య పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశాలు కానీ ప్రేమికుల మధ్య పరస్పరం ఒక మంచి అభిమానం ఏర్పడటము, ప్రేమలో ఏదైతే గత కొంతకాలంగా కొంత కన్ఫ్యూజ్గా ఉండి అవుతుందా లేదా అనేటటువంటి తెలియని ఒక సమస్య ఏదైతే ఉందో అది ఈ సమయకాలం ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఫలిస్తుంది. అలాగే దూరమై విడిపోయినటువంటి వారు కూడా, ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఈ సంవత్సర కాలంలో మాత్రం తప్పకుండా కలిసేటటువంటి పరిస్థితులు, అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, మధ్యలో కొంతమంది ఏదైతే విడదీసినటువంటి వ్యక్తులు లేనిపోయినటువంటి మాటలు చెప్పి కలిసి ఉన్నటువంటి వాడు విడదీశారో వారు వారి నిజ నిజాలు తెలుసుకొని దూరమైనటువంటి వారిని కలుపుకోవడానికి ఈ సంవత్సర కాలం తప్పకుండా ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో కూడా విడిపోయినటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో కలిసేటటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, అంటే గత కొంతకాలంగా చదువుకున్న చదువు ఒకటి, చేసే ఉద్యోగం ఒకటి, ఒక్కొక్కసారి చదివిన దానికి తగ్గ ఉద్యోగం రాక తక్కువ స్థితిలో ఉన్నటువంటి ఉద్యోగాన్ని చేస్తూ ఎలా ముందుకు వెళ్ళాలో అర్థం కాక కొన్ని ప్రయత్నాలు చేసినా ముడిపడనవి, అలాగే చదువుకున్న తర్వాత నుంచి ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఎన్ని ఉద్యోగాల ప్రయత్నాలు చేసినా అవ్వకుండా ఆగినవి ఏదైతే ఉన్నాయో అటువంటికి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సంవత్సర కాలంలో వీరికి మంచి మంచి ఫలితాలు వస్తాయి. కనుక మీరు ఏదైనా కాస్త కూస్తో చదువుకున్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఒక ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు దొరకటము, చాలా హై స్టడీస్ చదివినటువంటి వారు వారు కోరుకున్నటువంటి స్థాయికి చేరుకోవడానికి కావాల్సిన ప్రయత్నాలు, ప్రత్యామ్నాయాలు ఈ సంవత్సర కాలంలో మీకు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ సంవత్సర కాలంలో అమలుపరిస్తే మంచి మంచి శుభవార్తలు వినటము, చక్కగా మీరు ఆశించినటువంటి ఫలితాన్ని కూడా పొందే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఈ సంవత్సర కాలమైనటువంటి 2024లో ఈ మేషరాశి కలిగిన వారు ఈ ప్రయత్నాల్లో మీరు రాణించదగినటువంటి ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఈ అంశాల మీద ఈ విధంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతమందికి వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులు, అంటే ఒక్కొక్కరు ప్రేమికుల మధ్య కొంతమంది విడదీయడానికి పదే పదే ప్రయత్నం చేస్తున్నప్పుడు వారు ఎవరో తెలుసుకోకుండా ఆ సమస్యను తీర్చుకోకుండా ఈ సంవత్సరంలో ప్రయత్నాలు చేసినా కొంత వెనక ముందు అయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే విడిపోయినటువంటి వారు కలుపుకోవడానికి కూడా మీరు ఈ సంవత్సరంలో ప్రయత్నాలు చేసినా కూడా ఏదైతే కొంతమంది లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటం, అభిమానం ఉన్న వారిని విడగొట్టడము, స్నేహంగా ఉండి ప్రేమికులుగా ఉండి కలిసి బతుకుదాం అనుకున్న వారిని దూరం చేసినటువంటి పరిస్థితులు, వారు ప్రేమికులు ఇరువురులో వేరే వాళ్ళ మాటలు నమ్మటం కానీ, వేరే వాళ్ళ దారిలోకి వెళ్ళటం కానీ, పెద్దవాళ్ళ వలన కానీ ఏదైనా ఒత్తిడులు ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు కూడా ఆ వ్యక్తిగత సమస్యల వలన కూడా ఈ సంవత్సర కాలంలో మీకు కలిసి వచ్చే సమయం ఉన్నా ఏదో రకంగా వ్యతిరేకత ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగాలలో కూడా మీరు నిర్లక్ష్యాలు పాటించిన కొంత జాతకంలో కొన్ని లోపాల వలన కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి వ్యతిరేకతలు అనుకున్న టయానికి అనుకున్నట్టుగా ఏర్పడకపోవటం కూడా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సమస్య గత కొంతకాలంగా మీరు బాధించబడుతూ ప్రేమికుల విషయాల్లో కానీ, విడిపోయిన వారు కలవటానికి కానీ ప్రయత్నాలు చేసేవి కానీ ఇవేవి కూడా మీకు అనుకూలించేటటువంటి సమయంలో ఈ తరహా అయినటువంటి మధ్య వ్యక్తుల వలనో, పెద్దవాళ్ళ వలనో, కుటుంబీకుల వలనో, వారి ఆలోచనలు వేరే దారిలో పోవటం వలనో ఇలా కలవాల్సి నుండి కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత సమస్యల వలన కూడా దూరం అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ తరహా సంబంధించి సమస్యలు ఏమైనా నుండి మీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కలవకుండా ఉంటే అవి ఎందుకు ఏమిటి అనేది మీరు చూసుకొని తెలుసుకొని ఆ సమస్యల్ని పూర్తిగా మీరు తొందరగా క్లియర్ చేసుకోగలిగినట్టుగైతే తప్పకుండా మంచి జరుగుతుంది. మీకు ఈ సమస్యల మీద ఏదైనా అవగాహన లేక ఆ సమస్యల్ని ఏ విధంగా మీరు అధిగమించాలో అర్థం కాక దాన్ని ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లు మీరు సంప్రదించి మీ వివరాలను పంపించి తప్పకుండా మీ సమస్యకు తగు పరిష్కారము, శాశ్వత పరిష్కారం నుంచి మీరు బయటపడి మనశ్శాంతిగా బతికేదాన్ని కూడా 100% పరిష్కారం చేయవచ్చు. ఇంకా మేము చేసే ఎన్నో వీడియోలు కానీ మీ సమస్యలకు ఎన్నో పరిష్కారాలు కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.